అమ్మా అమ్మా మేము ఆలయాన్ని నిర్మించబోతున్నాము. మేము ఇక్కడ గౌలీపుర ప్రాంత ప్రజలందరం కూడా, మేము ఆలయ అధ్యక్షులు, ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా ఆలయాన్ని విస్తరించి పెద్దగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. పక్క స్థలం కూడా చూసుకోవడం జరిగింది. మీ అండదండలు, మీ సహకారము, మీ దీవెనలు మీ మా ఆలయ కమిటీ సభ్యుల మీద, మా ప్రాంతం ప్రజల మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నామమ్మా. మీరు సహకరించాలని చెప్పి చెప్తున్నాం.
నా అందడం దండలు ఎప్పటికీ ఉంటాయి రా బాలుడా. కానీ నేను ఇప్పుడు మీకు నేను పెద్దగా చేయమని కోరతలేదు. కానీ నేనున్న జాగల నుంచి నన్ను కలపకూడదు, మెలపకూడదు. లేకపోతే అనర్థం వస్తుంది. మీరు నచ్చినట్టు నా వెనకాల పెట్టుకోండి. కానీ ఎంత పెద్దగా చేసుకున్నా నాకు అభ్యంతరము లేదు. కానీ నేనున్న చోటు నుంచి నన్ను కలపొద్దురా బాలుడా.
అమ్మా, మేము ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జరపము, కానీ మేము ఆలయాన్ని నిర్మిస్తాము. ఈ రాష్ట్రంలో పాడి పంటలు, వర్షాలు చల్లగా ఉండాలని మీరు దీవెనలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నామమ్మా.
కాలంలో అన్ని వర్షాలు కురుస్తాయి, అన్ని కాలాలు ఎలా మంచిగా జరుగుతాయో మనుషుల బుద్ధులు కూడా అలాగే ఉంటాయి. ఎంత మంచిగా ఉంటే మీకు అంత జరుగుతుంది. మీరు ఎంత పాపాలు చేసుకుంటే అంత అంత దిగజారిపోతారు రా బాలుడా.
ఆరు
ఆ జరగకుండా చూసుకునే బాధ్యత మీది.
అమ్మా అమ్మా
ఆరు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మేము ఉండాలని చెప్పి, ఎలాంటి ఎలాంటి రోగ నివారణలు మాకు రాకుండా మీరు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నామమ్మా. దానికి ఏమైనా సూచనలు చేస్తారా?
ఐదు వారాలు పప్పు బెల్లాలు ఇచ్చి పసుపు కుంకుమలు పెట్టుకొని నాకు సాకబోయండి.
అమ్మా
ఐదవ వారం నాకు నిందాయ హోమము చేసి సాగనంపాలి రా బాలుడా.
అమ్మా యువత మద్యానికి బానిస అవుతున్నారు, డ్రగ్స్ కి బానిస అవుతున్నారు, గంజాకి బానిస అవుతున్నారు. మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు? ఒక పక్క ప్రధానమంత్రి, ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఏమనంటే డ్రగ్స్ కి బానిసలు కావద్దు, యువత చెడిపోవద్దు, యువత సహకార మత్తు పదార్థాలకు బానిసలు కావద్దు, ఎలాంటి నివారణ చేయాలి? యువతకు మీరు ఇచ్చే సందేశం ఏందో ఒక్కసారి చెప్పండి అమ్మా.
మంచి మాటలు చెప్పుండి. తల్లిదండ్రులు అయినందుకు బాధ్యత తీసుకోండి. నా దగ్గరికి తీసుకురండి. నేను వాళ్ళను నా దగ్గర తీసుకొచ్చి నడుము వచ్చి వంగినంత మాత్రాన వాళ్ళకేమి కాదు. నేను మంచి దారి చూపిస్తా. నన్ను తలుసుకొని ముందు జరపమనండి. బొట్టు లేకుండా బోనము లేదు రా బాలుడా.
అమ్మా, గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరు కూడా బాగుండాలని.
అమ్మా యువత
నేను కొలివే ఉన్నాను రా బాలుడా. నేను మీ దేశ పూజలు అందుకుంటున్నాను. అందరినీ కాపాడుకుంటూ వస్తున్నాను. పాపం చేసిన వారికి శిక్ష తప్పదు. అది మీరు కళ్ళారా చూస్తూనే ఉన్నారు. ఇంతకంటే మించి నేనేమి చెప్పను.
అమ్మా, మేము ఎన్ని పాపాలు చేసినా ఏమి చేసినా మీరు మమ్మల్ని చల్లగా కాపాడతారు. ఆ దీవెనలు మాకున్నాయి. మీరు మా యువతని మద్యానికి బానిసలు కాకుండా మీరు కాపాడాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ఓ తోలే తోలి కూడా.